కదులు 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 తమై కదులు కాంగ్రెసు వెంట. చల్ నడువు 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 తల్లే నడువు రేవంతు బాట. అరే రేవంతన్న పొందినాడు సోనియమ్మ విశ్వాసం, గడప గడప చేర్చినాడు రాహుల్ గాంధీ సందేశం. సహనంలో గాంధీగా, శాస్త్రంలో నెహ్రూగా, సమరంలో శివాజీగా సాగుతుంది తన పయనం. అరే రేవంతన్న పొందినాడు సోనియమ్మ విశ్వాసం, గడప గడప చేర్చినాడు రాహుల్ గాంధీ సందేశం. కొరగాని పాలనలో కొరగాని బతుకులాయే, మసపడని అప్పులతో చెప్పలేని తిప్పలాయే. పేదోని గుడిసెలోన గుడ్డి దీపం వెలుగదాయే, ఉన్నోని బంగుళాలు పున్నమోల ఎలిగిపాయే. అదే నిలువున కూలింది రో నియంతల పాలన, నిజమే అయ్యింది రో.
रे फोटो नि, फोटो निकालना रे, फोटो निकालना।
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగదే.
వ్యవసాయ శాఖ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మీరు ఇచ్చినటువంటి రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చే శక్తి ఆ భగవంతుడు మీకు కల్పించాలని, తద్వారా మీ టీంలో ఉన్నటువంటి మేము, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరం కలిసి, పార్టీ ప్రజాప్రతినిధులు అందరూ మీరు ఇచ్చినటువంటి హామీలు సజావుగా, సక్రమంగా, సవినీయంగా రైతాంగానికి, ఈ రాష్ట్ర ప్రజలకు అందించడానికి శాయశక్తులా.
వేల పద్దెనిమిది నుండి తొమ్మిది డిసెంబర్ ఇరు రెండు వేల ఇరవై మూడు వరకు తీసుకున్న పంట రుణం తీసుకున్న రైతులకి డీబీటీ పద్ధతిలో నేరుగా రైతు ఖాతాలోకి జమ చేయడం జరుగుతుందండి. ఈ మొదటి విడతలో. మళ్ళీ రెండో విడత, మూడో విడత మళ్ళీ ప్రకటించడం జరుగుతుంది. సో ఈరోజు మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వారి యొక్క సందేశం ఇచ్చి ఈ రుణమాఫీ పథకాన్ని ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరులందరికీ ధన్యవాదాలండి. ధన్యవాదాలు.
పండుగోలె మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము. పండుగోలె మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము. ఎంతో గొప్పదిలే సర్కారు సాయము, ఎంతో గొప్పదిలే సర్కారు సాయము. అన్నదాత క్షేమము మన ముఖ్యమంత్రి ధ్యేయము. పండుగోలె మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము.
సోనియమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఏకకాలంలో.
మాట ప్రకారం రుణమాఫీ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు వైఎస్ టైంలో చేసిరంటే ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుంది. ఆ రోజు వైఎస్ టైంలో లోన్ లోన్లు ఎవరు తీసుకోకపోతారు. వాస్తవంగా అయితే పట్టాలు ఇచ్చి లోన్లు అప్పుడు మాఫీ చేసినప్పుడు అప్పుడు పట్టాలు ఇచ్చిర్రు. అప్పటి నుంచి కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూగా లోన్లు తీసుకుంటూ జరిగింది. ఇవన్నీ చేసినంత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తుంది.
ఓకే.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా రైతాంగం అంతా ఒక పండగ వాతావరణంలో ఇప్పుడు ఏదైతే మనకు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు కానీ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు చెప్పిన విధంగా ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలలో భాగంగా రుణమాఫీ కార్యక్రమాన్ని ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నలభై నాలుగు వేల సుమారుగా నలభై నాలుగు వేల మంది రైతులకు ఈరోజు లక్ష రూపాయలు ఏదైతే లక్షలు లక్ష రూపాయల రూపు రుణం ఉన్నటువంటి రైతులందరికీ ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నాలుగు గంటలకు వారి ఖాతాల్లో లక్ష రూపాయలు జమ అయ్యే కార్యక్రమాన్ని అందరూ కూడా తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా కూడా చాలా హర్షిస్తున్నది. ఎందుకంటే మాట ఇచ్చి తప్పని ప్రభుత్వం ఏదన్నా ఉన్నది అంటే అదొక కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి ముఖ్యమంత్రి చేసిండు, ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్నకే ఇది సాధ్యమవుతుందని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఒకసారి మీరు ఆలోచించండి, గతంలో పది సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పరిపాలించినప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలు, అదేవిధంగా రైతాంగానికి చేసినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ఇక్కడి ప్రాంతానికి చెందినటువంటి ఆర్మూర్ ప్రాంతానికి ఎన్నో లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆనాడు కాంగ్రెస్ పార్టీ హయాంలో చేశాము. ఇప్పుడు అదేవిధంగా చెప్తున్నాం, ఆ ఆ లిఫ్ట్ ఇరిగేషన్ వల్లనే ఆనాడు రైతులకు రుణమాఫీ చేయడం వల్లనే రైతాంగం అంతా ఆర్థికంగా వాళ్ళ భూములని డెవలప్ చేసుకొని డెవలప్ చెందింది అంటే అదొక కాంగ్రెస్ పార్టీ వల్లనే అని చెప్పేసి చెప్తా ఉన్నాం. గత పది సంవత్సరాలుగా పరిపాలించినటువంటి ప్రభుత్వం మాటలు చెప్పింది, వాళ్ళు చేసినటువంటి మాఫీ వడ్డీకే పోయిందని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఒకసారి మీరు ఆలోచించండి, ఇంత కష్టమైనటువంటి పనిని కూడా రేవంత్ రెడ్డి గారు ఛాలెంజ్గా మాట ఇచ్చి పంద్రా ఆగస్టు లోపు ఏదైతే రుణమాఫీ చేస్తా అని చెప్పి చెప్పిండో ఖచ్చితంగా అది ఇవాళ లక్ష రూపాయలు చేస్తా ఉన్నాం. రానున్న వారం పది రోజులలో రెండు లక్షల లోపు ఉన్నటువంటి రైతులకు కూడా రుణమాఫీ చేస్తారని చెప్పి చెప్తూ, ఒకసారి రైతులారా, తెలంగాణ రాష్ట్ర ప్రజలారా ఆలోచించండి. ఇచ్చిన హామీలు తూచా తప్పకుండా ఒకటి ఒకటి నెరవేరుస్తున్నాం. రానున్న రోజుల్లో హామీలని నెరవేరుస్తాం. తెలంగాణని దేశంలోనే మొదటి స్థానంలో నిలిచే కార్యక్రమానికి మన రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. కావున అందరు కూడా రైతులంతా కూడా మొత్తం కూడా పండగ వాతావరణం ఏర్పాటు చేసుకొని ఊర్లలో సంబరాలు చేసుకోవాలని చెప్పేసి చెప్పినందుకు ఆ పిలుపు నందిపేట మండల కేంద్రంలో స్వామి వివేకానంద నుండి నంది విగ్రహం వరకు రైతులంతా ఏకమై భారీ ర్యాలీ తీయడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉన్నారు. రానున్న పది సంవత్సరాలు కాదు ఇరవై సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటాయని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తూ ఇక్కడికి విచ్చేసిన రైతాంగానికి అందరికీ కూడా ధన్యవాదాలు.
రైతులకు ఎంతో సంతోషమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం పది సంవత్సరాలు ఫస్ట్ ఐదు సంవత్సరాలకే మేము రైతులకు రుణమాఫీ చేస్తా లక్ష కాడికి అని చెప్పి మళ్ళా సెకండ్ అధికారంలోకి వచ్చి రెండోసారి కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రైతులను మోసం చేసింది. కానీ మన కాంగ్రెస్ పార్టీ మా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎలక్షన్లో రెండు లక్షల రుణమాఫీ చేసి రైతును రాజు చేస్తా అని మాటకు ఆరు నెలల లోపే మన రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఆ రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రమంతటా రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రమే కాదు, దేశంలోని రైతులంతా తెలంగాణ వైపు చూసేటట్లు చేసిండ్రు మన తెల మన రేవంత్ అన్న గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మేము ఈరోజు మాకు తెలంగాణ రైతులకు రుణమాఫీ చేసినందుకు మా నందిపేట కాంగ్రెస్ పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారికి మన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్.
రాష్ట్రానికి సంతోషమైన రోజు. ఎందుకంటే మన ఇలాంటి పథకాలు ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు చేసిండ్రు ఒకటే పరమాతి. మరి ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు మిత్తులకే పోయిన ఇరవై ఐదు శాతం ఇరవై ఐదు శాతం అంటే నాలుగేళ్ళు అటే ఇటే ఉన్నది, అసలు అటే ఉన్నది. ఇప్పుడు ఇది మంచి గట్టి నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి మనము ఆయనకు రుణపడి ఉంటాం. రాహుల్ గాంధీ ఇచ్చిన వరంగల్ మాటను మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు నిలబెడుతున్నాడు కాబట్టి దీనికి మనము అందరము ఏ పార్టీకి అనకుండా రైతు సోదరులంతా పార్టీలకు అతీతంగా అందరూ కట్టుబడి ఈ రైతు వేదికకి వచ్చి ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలపాలని కోరుతూ నా అమూల్యమైన
మేరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి వారు హామీ ఇచ్చారు. మరి వారి హామీ మేరకు ఇక్కడ ఉన్నటువంటి మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో ఎక్కడ లేనటువంటి ఈ యొక్క కార్యక్రమం, అద్భుత కార్యక్రమాన్ని ప్రజలకు అందించారు. ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా వారికి రుణపడి ఉంటారు.
కాంగ్రెస్ పార్టీ వినయన నాయకత్వం.
ఈ ఫోన్ వలిపోయేటట్టున్నది.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతు రాజ్యం, రైతుల పండగ సందర్భంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లక్ష రూపాయలు రుణమాఫీ ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. తర్వాత ఇంకో ఇరవై రోజులలో దాదాపుగా రెండు లక్షల రుణమాఫీ పూర్తి స్థాయిలో తెలంగాణలో రుణమాఫీ చేయడం జరుగుతుంది. దీని తరఫున నందిపేట మండల్ రైతాంగం తరఫున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమందరం ఒక పండగ జరుపుకోవడానికి సిద్ధంగా ఉన్నామని మేము మీ ద్వారా తెలియడం జరుగుతుంది.